మంత్రి అమర్నాథ్ వ్యాఖ్యలపై స్పందించిన జిల్లా కాంగ్రెస్ నేతలు. పరిశ్రమల మంత్రిగా ఉన్న మీరు మీ సొంతూరు మిందిలో ఎవరికైనా ఒక ఉద్యోగం ఇప్పించారా? రోజూ రోడ్డు మార్గాన అనకాపల్లి వెళ్లే మీరు ఒకసారైనా ఉక్కు కార్మిక దీక్షా శిబిరాన్ని సందర్శించి మద్దతు తెలిపారా? మీ తాత, మీ తండ్రి కాంగ్రెస్లోనే పదవులు పొందారు. మీరా కాంగ్రెస్ని విమర్శించేది? మోదీతో కుమ్మక్కైంది వైసీపీ కదా అని సూటి ప్రశ్న.
ఉన్నారు. మూడున్నర సంవత్సరాలు ఇక్కడ మూడున్నర సంవత్సరాల నుంచి ఇక్కడ ఉద్యమం జరుగుతుంది. టెంట్ వేశారు. కనీసం వెళ్ళేటప్పుడు ఒక్క రోజైనా టెంట్ దగ్గరికి వెళ్ళి మీరు పరామర్శించారా? వాళ్ళ మద్దతు పలికారా అని అడుగుతున్నాను గురునాథ్ అమర్నాథ్ గారిని. ఎందుకంటే మనం మాట్లాడేటప్పుడు మీ సొంత ఊర్లోని ఓ పరిశ్రమలో ఒక ఉద్యోగం ఎంచుకొని అయిపోయారు మీరు. మీరు కాంగ్రెస్ పార్టీ మాట్లాడితే మాలాంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు ఊరుకోరు, క్షమించరు. నెక్స్ట్ టైం జరిగే మీరు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే హక్కు మీకు లేదు కాబట్టి మాది కాంగ్రెస్ పార్టీ ఎవరితోటి ఎవరు ఎవరితో లాలిపడాల్సిన అవసరం మాకు లేదు. మీరు తోక పార్టీలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ మీరు గెలిచినా మీరు చేసేది సాధించేది ఏమీ లేదు. కాంగ్రెస్ పార్టీ సాధించగలదు, ఏదైనా కాంగ్రెస్ పార్టీ చేయగలదు. తేడం కాదా, ఒక పరిశ్రమ పెట్టడం కానీ లేదు, ఉన్న పరిశ్రమలు అమ్ముకోవడం జరుగుతుంది. ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. ఎందుకంటే రానున్న కాలంలో కాంగ్రెస్ పార్టీని నేష కేంద్రంలో కానీ స్టేట్లో కానీ తప్పనిసరి ప్రజలు గెలిపించాలి, గెలిపిస్తారు. ఎందుకంటే అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి రావడం ఖాయం, ఇక్కడ సోనియా గాంధీ షర్మిలమ్మ గారు ఇక్కడ ముఖ్యమంత్రి రావడం ఖాయం. కాబట్టి ప్రజలందరూ కూడా మా పక్కన ఉన్నారు. ఎందుకంటే మొన్నే తెలిసిపోయింది, ప్రజలందరూ కూడా సానుభూతి కలిగింది, సింపతి వచ్చింది, కాంగ్రెస్ మీద నమ్మకం వచ్చింది. మరి ఈ పార్టీల కమిటీలు కూడా త్వరలో బుద్ధి చెప్తారు. ఎందుకంటే ఏదేమైనా కానీ ఒక గవర్నమెంట్ పాలన నడిపేటప్పుడు కనీసం పేద ప్రజలకు అందరికీ మంచి జరగాలి, పేద ప్రజలు చూడాలని ఆలోచన ఉండాలి తప్ప ఏదో దోసుకోవడం దాచుకోవడం ఉన్నది అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఒక వైన్ని ఏదైతే వైన్ షాపులు ఉన్నాయో దశల వారుగా దాన్ని తీసేస్తానని చెప్పారు. మరి ఈరోజు దాన్ని తీయడం కాదు కదా, అయ్యయ్యో ప్రజలకు ఇబ్బందికరమైన మందులు కూడా అమ్మి మరి టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఊరికి ఒక బెల్ట్ షాప్ ఉంటే ఇప్పుడు ఈదుకు నాలుగు బెల్ట్ షాపులు చొప్పున తయారయ్యింది గవర్నమెంట్ పరిస్థితి. మరి ఇదంతా ప్రజలు ఆలోచిస్తున్నారు. మహిళలు అక్కచెల్లెమ్మలు మీరు కూడా ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ వస్తే మీ భవిష్యత్తు బాగుంటుంది, మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన భావితరాలు బాగుంటాయి. కాబట్టి మీరు అందరూ కూడా మంచి పార్టీని ఎంచుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కేంద్రంలోని స్టేట్లోని కూడా గెలిపించాలి, గెలిపించి తీరాలని చెప్పేసి మరి మహిళలకు అందరూ కూడా ప్రతి పేద కుటుంబానికి ఇందిరమ్మ అభయహస్తం కింద ఐదు వేల రూపాయలు ప్రతి పేద కుటుంబం నెలకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరి మహాలక్ష్మి పథకం కింద లక్ష రూపాయలు దశల వారీగా ప్రతి సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. మరి దాన్ని ఆడ అంతా మహిళలు కానీ అలాగే మోసం జగన్మోహన్ రెడ్డి గారు మహిళలు మహిళలు మోసం చేస్తున్నారు, అది మీరు నమ్మొద్దు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, మీరు మీ భవిష్యత్తు మీ పిల్లల భావితరాల భవిష్యత్తులు కూడా కాపాడుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ, జై షర్మిలా మేడం.